హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డ్రాగన్ ఫ్రూట్ అది కలిగించే లాభాల్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే మొదటిగా వేసవిలో వాతావరణ మార్పు జరుగుతుంది. ఈ సమయంలో సరైన ఆహారం తీసుకోవాలి. అందులో ఒకటి డ్రాగన్ ఫ్రూట్. వేసవిలో ఇది తింటే అనేక ప్రయోజనాలు పొందుతారు. మీరు మార్కెట్లో డ్రాగన్ ఫ్రూట్ని చూసి ఉండవచ్చు. దాని ధర కాస్త ఎక్కువే. ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. డ్రాగన్ ఫ్రూట్ రుచి కొందరికి నచ్చితే మరి కొందరికి నచ్చదు. అయితే వేసవిలో ఇది మీ ఆరోగ్యానికి అమృతంలా మేలు చేస్తుంది. వేసవిలో మీ శరీరానికి ఎక్కువ నీరు అవసరం. మీరు తినే దాని ఆధారంగా మీ శరీరం చురుకుగా ఉంటుంది. వేసవిలో పండ్లు ఎక్కువగా తింటే అంత ఆరోగ్యానికి మేలు. అయితే వేసవిలో ఈ డ్రాగన్ ఫ్రూట్ తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యానికి ఎలాంటి మేలు జరుగుతుందో చూద్దాం. ఒకటి, పెద్ద పేగు క్యాన్సర్ను నివారించడంలో డ్రాగన్ ఫ్రూట్ ఉపయోగపడుతుంది. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందట. రోగ నిరోధక శక్తిని ఇస్తుందట. క్యాన్సర్, అల్జీమర్స్ వంటి వ్యాధులను నివారించడంలో ఇది సహాయపడుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల జీర్ణక్రియకు చాలా మంచిది. దీనిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బరువు అదుపులో ఉంటుందట. చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయట. చేపలు తినని వారికి ఈ పండు తినడం వల్ల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పొందవచ్చట. ఒమేగా త్రీ కొవ్వులు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. దీన్ని రోజు తీసుకోవడం వల్ల గుండె జబ్బులు తగ్గుతాయట. డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇది చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందట. ఇందులో ఉండే విటమిన్ సి ముఖకాంతిని పెంచుతుందట. చర్మ సౌందర్యానికి డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ తాగితే చాలా చాలా మంచిదంట. ఆరోగ్యానికి సురక్షణ మాత్రమే కాకుండా అంతర్గత రక్షణ కూడా అవసరం. అందుకు పౌష్టిక ఆహారం తీసుకోవాలి. జుట్టు ఆరోగ్యానికి కూడా డ్రాగన్ ఫ్రూట్ చాలా మంచిదట. డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ బి, ఫోలేట్, ఐరన్ ఉంటాయట. గర్భిణీలకు దీనిని తింటే తల్లి బిడ్డ ఆరోగ్యానికి చాలా మంచిదట. ఇందులోని మెగ్నీషియం నివారించడంలో కూడా సహాయపడుతుంది. మధుమేహ వ్యాధుల వ్యాధిగ్రస్తులకు ఇది చాలా మంచిదట. ఇందులో ఫైబర్ ఉండటం వల్ల మధుమేహ వ్యాధులస్తులు గ్రస్తులకు ఎంతో మేలు చేస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు తింటే షుగర్ లెవెల్ పెరగదు. రోజు తింటే చాలా ఉపయోగకరం. నల్ల మచ్చలు లేదా పొడి ఆకులు ఉన్న పండు తినడం మంచిది కాదు. ఇవి అతిగా పండిన లక్షణాలు: మీరు నొక్కినప్పుడు అతి గట్టిగా ఉంటే మీరు తినడానికి ముందు కొన్ని రోజులు పండనివ్వాలి. డ్రాగన్ ఫ్రూట్ తినడానికి మధ్యలో కట్ చేసి ఆపై ఒక చెంచా ఐస్ క్రీమ్ స్కూప్ తీసుకొని లోపల గుజ్జు మాత్రమే తినడం తినండి. దీనిపై తొక్క తినదగినది కాదు. ఈ పండును వేసవిలో జ్యూస్లో కూడా తాగడం చాలా మంచిది. పంచదార కలిపి జ్యూస్ తయారు చేసుకోవచ్చు. అయితే మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నేను పెడుతూ ఉంటాను.